హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. యోహాను గారు రాసిన సువార్త పదిహేనో అధ్యాయం ఏడవ వచనం. నాయందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. ఇందువలన మీరు నా శిష్యులగుదురు. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ కూడికంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి ఆయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం ఏంటంటే, నేను నిన్ను విడువను ఎడబాయను, నేను నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను అని దేవుడు చెబుతున్నారు. ఎప్పుడైనా కానీ దేవుడు విడిచిపెట్టారా? విడిచిపెట్టలేదు. తండ్రి అయిన దేవుడు ఆయన చెబుతున్న విషయం, దేవుడు లోకంలో ఎంతో ప్రేమించారు. ఆయన మనందరినీ కూడా కీర్తన వందో కీర్తన మూడో వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించును, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలమై ఉన్నాం. తర్వాత దేవుడు లోకాన్ని ప్రేమించి, అంటే లోకంలో మనందరినీ ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఏ ఒక్కరూ కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని, ప్రతి ఒక్కరూ కూడా క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి ఉంటే ఆ నిత్య జీవం చేరతారని చెబుతూ ఉన్నారు. ఎక్కడి నుంచి అని అంటే ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా దేవుడు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా మాట్లాడారు. ఆ సందర్భాల్లో కూడా దేవుడు వారితో చెప్పినప్పుడు నేను నిన్ను విడవను అని చెప్పారు. తర్వాత ప్రజలందరితో మాట్లాడేటప్పుడు కూడా నేను నిన్ను విడవను అని చెప్పారు. తర్వాత ఇప్పుడు క్రీస్తు యుగంలో కూడా నేను నిన్ను విడవను. అసలు ఏ సందర్భాల్లో కూడా దేవుడు విడవనే విడవలేదు. ప్రతి ఒక్క సందర్భంలో నేను నీకు ఆలోచన ఇచ్చి నేను నిన్ను నడిపిస్తాను అని చెబుతున్నారు.
యోహాను సువార్త ఇక్కడ చెబుతున్న విషయం చూడండి. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనంలో, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. అంటే బహుగా ఫలించటం వలన అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో యోహాను గారు రాసిన పత్రికలో కూడా, ప్రియుడా నువ్వు ఆత్మను వర్ధిల్లుచున్న ప్రకారం సౌఖ్యంగా నువ్వు అన్ని విషయాలు ఏమాలి, వర్ధిల్లాలి అని చెబుతూ ఉన్నా. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, మీరు బహుగా ఫలించాలి. అంటే ఏమని చెప్తున్నారనంటే, మీ మీరు ఉండే విధానాన్ని బట్టి, మీరు నడిచే ప్రతి ఒక్క విషయంలో కానీ, మాట యందు కానీ నడక యందు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా నాకు ఎలా ఉండాలి అని అంటే మాదిరికరంగా ఉండాలి. తర్వాత ఆయన ఇక్కడ పద్నాలుగవ పద్నాలుగో అధ్యాయంలో ఒకటో వచనం నుంచి, మీ హృదయమును కలవరపడనీయకుడి, మీ హృదయం కలవరపడవద్దు. తర్వాత ఆయన ఏమని చెప్తున్నారు? దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. నా యందు కూడా మీరు ఏముంచాలి? విశ్వాసం ఉంచండి అని చెప్తున్నారు. తర్వాత ఆరో వచనంలో యేసు నేనే మార్గము, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి వద్దకు వస్తారు అని చెబుతున్నారు. దేవుడు సంవత్సరం వెంట సంవత్సరం, సంవత్సరాల తర్వాత సంవత్సరాలు దేవుడు మనకు ఆ ఇస్తూ ఉన్నారు. ఎందుకనంటే మనం ఆయనకు ఎలా జీవించాలంటే మహిమకరంగా జీవించాలి. నేను నిన్ను ఏ సందర్భంలో ఎప్పుడు కూడా నిన్ను విడవలేదు. ఎక్కడి నుంచి అని అంటే జగత్పునాది వేయబడక మునుపే క్రీస్తును ఏర్పరచుకున్నారు. ఆ తర్వాత పిండంగా ఉన్నప్పుడే ఆయన మనలను చూశారు. తర్వాత ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన మనలను కాపాడుతూనే ఉన్నారు. ఏ సందర్భంలో కూడా మా ఆయన మనలను ఎప్పుడు కూడా విడిచి పెట్టలేదు. అయితే ఆయన ఏమని చెప్తున్నారనంటే, మీరు ఎవరి యందు ఉండాలి? నా యందు ఉండాలి. దేవుడు కోరుకునే విషయం ఏంటనంటే మీరు నాతో పాటే ఉండాలి అనని కోరుకున్నారు. ఈ లోకంలో కానీ లోకం విడిచినప్పుడు కానీ మీరు ఎవరి యందు ఉండాలి? నా యందే ఉండాలి. అంటే ఆయన యందు ఉండాలి అని అంటే ఆయన చెబుతున్న విషయం కూడా ఏంటి? ఆయన చెబుతున్న విషయం ఏంటనంటే, ఇదిగో మీరు ఏ విషయాల్లో ఆ దిగులు పడొద్దు, మీరు ఏ విషయాల్లో కూడా అదే విషయం ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం నాలుగో వచనం నుంచి ఏడో వచనం వరకు, పంతొమ్మిదో వచనం వరకు కూడా చెబుతారు. యిర్మీయా ముప్పై మూడు మూడులో కూడా చెబుతారు. మీకు ఏ సందర్భంలోనైనా ప్రతి ఒక్క సందర్భంలో కూడా నాకు మొరపెట్టుడి అని చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని ఎప్పుడు కూడా ఆయన విడవలేదు. దేవుడు ఎప్పుడూ విడవలేదు, కానీ మనిషి మాత్రం దేవుణ్ణి <laughs> మరిచిపోతూనే ఉన్నారు. అలా మరిచిపోయే వారిగా ఎప్పుడు కూడా ఉండకూడదు. ఎందుకంటే దేవుడు అంతగా ప్రేమించిన తర్వాత కుమారుని లోకానికి పంపిస్తే యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. ఆ త్యాగం ఎప్పుడు కూడా ప్రతి క్షణం కూడా మనకు గుర్తుకు రావాలి. నా కోసం ఆయన మరణించారు, నన్ను పరలోకం చేర్చడానికే ఈ లోకానికి వచ్చారు. ఇక మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఉంటుంది. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టున్నారు. అంటే మనిషి పాపం నుంచి రక్షించేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువు. పాపం ఉంచుకొని పరిశుద్ధంగా జీ పరిశుద్ధంగా జీవించకపోతే, పాపం పోవకపోతే పరలోకానికి చేరరు. ఆ పాపాలు తీసేయడానికి యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చారు. అందరినీ ప్రేమించారు, అందరి కోసం ఆయన ప్రాణం పెట్టి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా భూమి మీద ఎలా ఉండాలంటే దేవునికి మహిమకరంగా ఉండాలి, బహుగా ఫలించాలి. అలా ఫలించడం వలన ఏం జరిగిద్ది? నువ్వు భూమి మీద మాట యందు, ప్రార్థన యందు, వాక్యమందు, నడక యందు ప్రతి ఒక్క విషయంలో నువ్వు బహుగా ఫలిస్తే ఏం జరిగిద్ది? నా తండ్రి మహిమపరచబడును, మీరెవరైతారంట? నా శిష్యులగుదురు అనని ఆయన చెబుతూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఆయన మహిమకరంగా, దీవెనకరంగా ఈ లోకంలో జీవించాలి. అలాగే లోకం విడిచిన పరలోకానికి చేరాలి, ఆ విధంగా జీవించాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట యందు హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకున్నాడు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ అవకాశం ఇచ్చిన సేవకులకి, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు.